ఎలా ఉన్నారు? ఈ రోజు ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. చాలా మంది మన ఛానల్లో వచ్చే హెయిర్ రెమెడీస్ అన్ని చాలా బాగున్నాయని కామెంట్ చేస్తున్నారు. అలాగే నేను చెప్పే హోమ్ రెమెడీస్ కొన్ని ఫాలో అయ్యి అక్క జుట్టు చాలా బాగా పెరుగుతుంది, హెయిర్ అనేది చాలా సిల్కీగా ఉంటుందని చాలా మంది చాలా మంది పాజిటివ్ కామెంట్స్ అయితే పెడుతున్నారు. కొంతమంది సబ్స్క్రైబర్స్ అయితే ఏ షాంపూ వాడితే మంచిది అని అడుగుతున్నారు, ఎలా యూజ్ చేయాలి అని అడుగుతున్నారు, హెయిర్ సిల్కీగా అందంగా ఉండటం కోసం మంచి టిప్ ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు. ఫ్రెండ్స్, మనం ఎలాంటి షాంపూ వాడినా కానీ ఏ షాంపూ అయినా కానీ కెమికల్స్ అనేవి ఉంటాయి. మరి ఇంతకు ముందు రోజుల్లో అయితే జుట్టు రాలకుండా ఉండటం కోసం, జుట్టు అందంగా ఒత్తుగా పెరగటం కోసం కుంకుడుకాయలు అలాగే షీకాకాయ ఉపయోగించేవారు. మరి ఈ మధ్య కాలంలో అందరు కూడా అందరికీ కూడా సమయం అనేది చాలా తక్కువ కాబట్టి ఉరుకులు జీవితం గడుపుతున్నారు. కాబట్టి అంత బిజీగా ఉండే నా మన లైఫ్ స్టైల్లో షాంపూ చేస్తూనే మన జుట్టు రాలకుండా ఉండటానికి, జుట్టు ఒత్తుగా పొడవుగా పెంచుకోవటానికి ఒక టిప్ని అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఎవరైనా మన కోనల్కి కొత్త మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మనం లేట్ చేయకుండా అందరికీ ఎంతో బాగా ఉపయోగపడే ఈ super fast hair growth remedy అయితే చూసేద్దాము.
నిషి అరవకు.
జస్ట్ మందారాకులు ఒకటి ఉంటే సరిపోతుందండి. మందార పువ్వులతోనే మన జుట్టుని పొడవుగా, ఒత్తుగా, హెల్తీగా చేసుకోవచ్చు. అలాగే జుట్టు రాలుతుంది అనే మాట అనేది కూడా మన నోటమట నుంచి రాదు. అంత బాగా ఈ మందారాకులు మన జుట్టుకు పనిచేస్తాయి. ఈ వీడియోలో ఈ పవర్ఫుల్ ఇంగ్రీడియంట్ అయితే తయారు చేయబోతున్నాను. హే ఇది వచ్చేసి హెయిర్ ప్యాక్ అండి. ఇది హెయిర్ ప్యాక్ అనుకోవచ్చు, షాంపూ అనుకోవచ్చు, మీరు ఎలాగైనా వాడుకోవచ్చు. సో దీనివల్ల జుట్టు బలంగా దృఢంగా పెరగటానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. పది నుంచి పదిహేను వరకు మందార పువ్వులు తీసుకోవాలి. మందార పువ్వుల్లో ఉండే విటమిన్స్, ఖనిజాలు జుట్టు కుదుళ్ళ నుంచి జుట్టు ఎదగటానికి బాగా ఉపయోగపడతాయి. మందారం చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే జుట్టుకి మంచి కలర్ని అందిస్తుంది. జుట్టు అంతా సాఫ్ట్గా, సిల్కీగా, షైనీగా, అందంగా మెరిసిపోయేట్టుగా మందార పూలు చాలా బాగా వర్కౌట్ అవుతాయి. మందారంలో ఉండే ప్లమనైట్స్, అమినో ఆమ్లాలు జుట్టు రాలకుండా హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేయటంలో చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఒక్కసారి మందార పువ్వుల్ని నేను నేనైతే ఎండబెట్టుకున్నాను. ఇవి ఒక రోజంతా ఎండబెట్టుకోండి. ఇవి బాగా ఎండాక ఒక బౌల్లో ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఏదైతే డ్రై అయిన మందార పువ్వులు ఉన్నాయి కదా, అవి వాటర్లో వేసేసుకుని వన్ అవర్ ఒక పక్కన ఉంచేసుకోండి. సో వన్ అవర్ తర్వాత చూస్తే మీకు ఇలా వాటర్ అంతా రెడ్ కలర్లోకి మారిపోతాయి. దీనిలో షాంపూ కలుపుకుని మన జెల్ లాగా వాడుకుని మన తలకు ఉపయోగించవచ్చు. మనం కెమికల్స్ ఉన్న షాంపూ వాడటం వల్ల మన తలలో ఇన్ఫెక్షన్స్ వచ్చేస్తాయి. ఈ సో కెమికల్ ఎఫెక్ట్ తీసేయటానికి ఈ ఈ వాటర్ అయితే బాగా పనిచేస్తాయి. అలాగే మన జెల్లో మన తలలో ఉండే చుండ్రును, దద్దుర్ని ఏ ప్రాబ్లమ్స్ రాకుండా చేస్తుంది. మన తలలో చుండ్రు ఉండటం వల్ల జుట్టు ఎక్కువగా రాలిపోతుంది. అలాంటి ప్రాబ్లమ్స్ను కూడా దీనికి చెక్ పెడుతుంది. దీన్ని షాంపూ కలుపుకుని మీరు మంచిగా తలకి పెట్టేసుకోండి. పెట్టేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మీరు ఏదైతే షాంపూ వాడుతున్నారో దాంతో తలస్నానం చేసేస్తే హెయిర్ చాలా సిల్కీగా సాఫ్ట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరే నమ్మలేరు. ఇప్పుడు దీన్ని తలపైన బాగా అప్లై చేసుకుని స్కాల్ప్ లోపలికి అప్లై చేసుకుని షాంపూ కలుపుని రుద్దుకోవాలి. మన తలలో ఉండే కెమికల్ ఎఫెక్ట్ కూడా పోతుంది. జుట్టు హెల్తీగా, అందంగా, సిల్కీగా పెరగటానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. సో నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you.